Hi friends, this is Smee Creations. Please subscribe, share and like. Seven point eight millimeter black round beads and three point two millimeter black round బీడ్స్తో necklace తయారు చేయుట. Seven point eight millimeter black round beads and three point two millimeter black round బీడ్స్తో necklace తయారు చేయుటకు కావలసిన material: seven point eight millimeter black round beads, three point two millimeter black round beads. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఫోర్ పాయింట్ టూ ఎంఎం, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు three point four millimeter microplated square gold beads, two millimeter microplated caps, three point two millimeter microplated gold colour round beads, eye pins, small back chain with hook, ear hooks, twenty eight gauge కట్టుతీగ. లోరియల్స్ తయారు చేయడానికి ఉపయోగించబడే కొత్తిమీర wire, jump rings, nylon thread, small size needle, B seven thousand multipurpose adhesive. వైర్ని bend చేయడానికి ఉపయోగించబడే straight three step bending nose plier. కట్టుతీగతో చుట్టడానికి ఉపయోగించబడే six step straight nose plier, రెండు స్ట్రైట్ నోస్ ప్లయర్స్, ఒకటి తీగ చుట్టడానికి, రెండవది చుట్టినప్పుడు తీగని పట్టుకోవటానికి. కట్టుతీగని కట్ చేయడానికి ఉపయోగించబడే కట్టర్. కట్టుతీగతో చుట్టినప్పుడు మిగిలిన వైర్ని కట్ చేసినప్పుడు దానిని లోపలికి గట్టిగా ప్రెస్ చేయడానికి ఉపయోగించబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. ఇప్పుడు seven point eight millimeter black round beads and three point two millimeter black round బీడ్స్తో necklace తయారు చేద్దాం. ముందుగా నీడిల్ ఐలోకి నైలాన్ థ్రెడ్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించిన తర్వాత నైలాన్ థ్రెడ్ని రెండు లైన్లు తీసుకోవాలి ఇలాగా.
నీడిలోకి దారం ఎక్కించుకున్న తర్వాత థ్రెడ్ ఎండింగ్ రెండు లైన్లు పట్టుకుని ఇలాగా స్మాల్ బ్యాక్ చైన్లోకి బ్యాక్ చైన్ రింగ్లోకి ఎక్కించుకుని గట్టిగా ఇలా ముడి వేసుకోవాలి. మూడు సార్లు ముడి వేసుకుంటే స్లిప్ అవ్వకుండా గట్టిగా ఉంటుంది. ఇలాగా గట్టిగా ముడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఎడ్జిని కట్ చేసుకుని అడెసివ్ గమ్ముని ఇక్కడ అతికించుకుంటే ముడి దారం స్లిప్ అవ్వకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ బీడ్స్ ఎక్కించుకుని రెండో పక్క కూడా హుక్కుకి ఇలాగే చేసుకోవాలి. బ్యాక్ చైన్లోకి నైలాన్ థ్రెడ్ ఎక్కించి ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్టర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బీస్ సెవెన్ థౌజండ్ గమ్ముని ఇక్కడ ఈ ముడి వేసిన చోట ఇలా రాయటం వల్ల ముడి స్లిప్ అవ్వకుండా బిగిసిపోతుంది. ఇది మర్చిపోకూడదు. ముందుగా ఒక ఐపిన్ తీసుకుని దానిలోనికి seven point eight mm black round బీడ్ని ఇలా ఎక్కించుకొని తరువాత బెండింగ్ నోస్ ప్లేయర్తో ఇక్కడ పట్టుకొని ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి బీడు ఉన్న చోట కొద్దిగా ఇలా పక్క ఉంచుకోవాలి. తర్వాత దీనిలోనికి ఒక మైక్రోప్లేటెడ్ క్యాప్ని ఇలాగా ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఈ ఐపిన్ని కొసని ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పట్టుకుని దీన్ని ఇలాగా బెండ్ చేసుకోవాలి. ఇలా బెండ్ చేసుకోవాలి. ఇలా బెండ్ చేసుకుని మనకు కావాల్సినన్ని తయారు చేసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఇంకొకటి చేద్దాం. ఇలాగా ఐపిన్ తీసుకుని దానిలోనికి seven point eight mm black round bead ఎక్కించుకుని బెండింగ్ నోస్ ప్లేయర్తో ఇలా ప్రెస్ చేసి ఈ బీడు ఉన్న దగ్గర ఇలా కొద్దిగా పక్కకు ఉంచుకొని తరువాత నోస్ ప్లేయర్ తీసేసి దీనిలోనికి మైక్రో మైక్రోప్లేటెడ్ క్యాప్ను ఒకదాన్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ ఐపిన్ వైర్ని ఇక్కడికి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ ఎడ్జిని ఇలా పట్టుకుని ఇలా బెండ్ చేస్తూ ఇలా పెట్టుకోవాలి.
ఇలాగా మనకు కావాల్సినన్ని తయారు చేసుకోవాలి. తర్వాత ఈ కింద ఉన్న దగ్గర ఈ రింగు దగ్గర లోరియల్స్ని అటాచ్ చేసుకోవాలి. అలా చేసుకుని బ్లాక్ బీడ్స్తో నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఈ కొత్తిమీర వైర్ని ముందుగానే మనకి ఎన్ని కావాలంటే అన్నీ సగాన్ని కట్ చేసుకుని అడ్డు పెట్టుకోవాలి. తర్వాత లోరియల్స్ తయారు చేయాలి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వైర్ని తీసుకుని దానిలోనికి three point two mm black బీడ్ని ఇలా ఎక్కించుకొని ఇలా ఎక్కించుకున్న తర్వాత సిక్స్ స్టెప్ స్ట్రైట్ నోస్ అయితే ఇలా పట్టుకుని ఇలాగ తీగని మూడు రౌండ్లు చుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇలాగా ఇంకోటి తయారు చేద్దాం. ఇప్పుడు ఇంకో కొత్తిమీర వైర్ తీసుకొని దానిలోనికి three point two mm black round బీడ్ని ఎక్కించుకొని స్ట్రైట్ నోస్ ప్లే తీసుకొని వైర్ని ఇలా పట్టుకొని ఒకటి రెండు మూడు ఇలా మూడు రౌండ్లు చుట్టుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇలాగ లోరియల్స్ మనకి ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఫస్ట్ తయారు చేసిన బ్లాక్ బీడ్కి అంటే సెవెన్ పాయింట్ ఎయిట్ ఎంఎం బ్లాక్ బీడ్కి వీటిని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకుని గొలుసు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసిన seven point eight mm black round బీడ్ని తీసుకుని దాని ఐని ఇలా ఓపెన్ చేసి దీనికి తయారు చేసిన లోరియల్స్ని ఇలా ఎక్కించుకోవాలి.
ఇలా ఎక్కించుకొని మళ్ళీ ఈ ఓపెన్ చేసిన ఐని ఇలాగా టైట్గా క్లోజ్ చేయాలి. అప్పుడు ఈ లోరియల్స్ స్లిప్ అవ్వకుండా ఉంటాయి. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే తయారు చేసుకుని నెక్లెస్కి అటాచ్ చేసుకోవాలి. స్మాల్ బ్యాక్ చైన్లోకి థ్రెడ్ ముడి వేసుకున్న తర్వాత seven point eight mm black round beads ఇరవై ఇలా ఎక్కించుకోవాలి. ఇరవై బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత three point one mm microplated round gold బాల్ని ఒకటి ఎక్కించుకోవాలి. దాని తర్వాత four point two mm into three point four mm microplated square బీడ్ని ఒకటి ఎక్కించుకోవాలి. దాని తర్వాత seven point eight mm black round bead with three point two mm black L'Oreal round బీడ్స్ని ఒకటి ఎక్కించుకోవాలి. ఇలాగా ఇరవై రెండు సెట్ చేసుకుని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ చివరగా ఇరవై seven point eight mm black round బీడ్స్ని ఈ విధంగా ఎక్కించుకుని ఎక్కించుకుని ఈ పక్క కూడా హుక్కు వేసుకుని నెక్లెస్ని కంప్లీట్ చేసుకోవాలి. బ్లాక్ బీడ్స్తో తయారు చేసిన ట్వంటీ ఫోర్ ఇంచెస్ నెక్లెస్ తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. బ్లాక్ బీడ్స్తో తయారు చేసిన twenty four inches necklace. Thanks for watching Smee Creations.